బోరింగ్ శ్రీనివాస్ను అభినందించిన ఎమ్మెల్యే డాక్టర్ వాకిటి శ్రీహరి. వనపర్తి జిల్లా ఆత్మకూర్, ఐఎన్టీయూసీ రాష్ట్ర కార్యదర్శిగా ఎంపికైన ఆత్మకూర్ వాసి బోరింగ్ శ్రీనివాస్ను మంగళవారం మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అభినందించారు. కార్మికుల సమస్యల సాధన కోసం కృషి చేయాలని, కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని ఎమ్మెల్యే ఈ సందర్భంగా భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కల్లు గీత డిపార్టుమెంట్ చైర్మన్ నాగరాజు గౌడ్, మణివర్ధన్ రెడ్డి, జిల్లా నాయకుడు మొగిలి గంగాధర్ గౌడ్, గణేష్ ముదిరాజ్, నాగేష్, మెకానిక్ షబ్బీర్ దామోదర్, బుచ్చన్న, గాలి పంపు శ్రీనివాసులు తదితర ముఖ్య నాయకులు ఉన్నారు.